సకల భూతముల యందు సమదృష్టి కలిగిన వాడు అన్ని భూతములు తన యందును, తనను అన్ని భూతముల యందును చూచుచుండు.
ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారు అంటే, ఇంటర్నల్ గా ఉన్న డివైన్ ఎనర్జీ ప్రతి మనిషిలోనూ ఒకటే. ఇతరులను వేరుగా చూడకూడదు. ప్రతి మనిషిలోని నీలాంటి ఆత్మే ఉంది. ఎగ్జాంపుల్ కి క్యాస్ట్, రిలీజియన్, స్టేటస్, బిహేవియర్ ఎలా ఉన్నా అంతా ఒక్కటే. మనం ఎవరిని జడ్జ్ చేస్తూ చూడకూడదు, కంపాషన్ తో చూడాలి. నువ్వు నిజంగా స్పిరిచువల్ అయితే డిఫరెన్సెస్ కాన్సన్ట్రేట్ చేయవు. నీకు నీలో ఉన్న డివైన్ ఎనర్జీ అర్థమైతే అదే ఎనర్జీ ప్రతి ఒక్కరిలో ఉందని గుర్తిస్తావు. అప్పుడు వచ్చే మైండ్ సెట్ నే సమదృష్టి అంటారు. మనస్సు మారితే చూపు మారుతుంది, చూపు మారితే ప్రపంచమే మారుతుంది. లుక్స్ వేరు కావచ్చు, కానీ జీవం ఒక్కటే. Feel that oneness, that is real spirituality.